మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత రెమెడీ గురించి తెలుసుకుందాం. అదే allam tea లేదా కషాయం. ఈ అల్లం టీని ఎలా పెట్టుకోవాలి, ఎలా తాగాలి, దీన్ని తాగటం వల్ల మనం పొందే అద్భుత ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అల్లానికి ఆయుర్వేదంలో గొప్ప స్థానాన్ని ఇచ్చారు. ఆయుర్వేదం ప్రకారం అల్లం నోటి దుర్వాసనను అరికడుతుంది. నోట్లో చేరిన ప్రమాదకర బ్యాక్టీరియాను సంహరించి దంతాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం అల్లానికి ఉంది. అల్లం ప్రభావం కాలేయం మీద ఉంటుంది. కొలెస్ట్రాల్ నియంత్రణలో మెరుగైన పాత్ర వహించే కాలేయాన్ని తయారు చేయటమే అల్లం నిర్వహించే పాత్ర. రక్తనాళాల్లో రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాదు మన ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచుతుంది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న అల్లం టీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. allam tea తయారు చేసుకోవాలంటే 1 ఇంచి అల్లం ముక్కను తీసుకోవాలి. దాన్ని రౌండ్గా సన్నని ముక్కలు కత్తిరించుకొని ఉంచుకోవాలి. మీరు కనుక డ్రై జింజర్ పౌడర్ను యూజ్ చేయాలంటే 1 స్పూన్ పౌడర్ను తీసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలో కప్పున్నర నీరు తీసుకోవాలి. మనం తీసుకున్న ఎక్స్ట్రా హాఫ్ కప్ అనేది మనం మరిగించే సమయంలో ఆవిరైపోతుంది. ఇక ఈ కప్పున్నర నీటిలో అల్లం ముక్కలు వేసి 8 నుండి 10 నిమిషాలు మరిగించాలి. తరువాత మూత పెట్టి మళ్ళీ 3 నిమిషాలు ఉంచాలి. ఇక దీన్ని వడపోసుకుంటే allam tea రెడీ అయినట్లే. ఇక ఇందులో నిమ్మరసం పిండుకొని తాగాలి, లేదా తేనె ఉంటే కలుపుకొని తాగొచ్చు. ఏమీ కలపకపోయినా తాగొచ్చు. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ అల్లం టీలో నిమ్మరసం కలుపుకొని తాగితే చాలు. ఇక దీన్ని రోజులో 3 సార్లు తాగొచ్చు. దీన్ని తాగాలంటే ఆహారం తిన్నాక అరగంట తరువాత తాగొచ్చు. ఉదయం టిఫిన్ అయ్యాక అరగంట తరువాత 1 కప్పు, మధ్యాహ్నం భోజనం తరువాత అరగంట ఆగాక 1 కప్పు, రాత్రి భోజనం తరువాత అరగంట ఆగాక 1 కప్పు ఈ విధంగా తాగొచ్చు. అల్లం టీని ఇలా తాగటం వల్ల మన శరీరంలో అధిక కొలెస్ట్రాల్ కరిగిపోతుంది. పొట్ట దగ్గర కొవ్వును సులభంగా కరిగిస్తుంది. బరువు తగ్గాలి అనుకునేవారు దీన్ని తీసుకుంటే బరువు తగ్గుతారు. ఇలా తాగుతుంటే 2 రోజులకు 1 కిలో బరువు తగ్గుతారు. కాకుంటే కొవ్వు పదార్థాలు, సోడా, తీపి పదార్థాలు తినకుండా ఉండాలి. అందుకే ఈ అల్లం టీని వెయిట్ లాస్ tea అని కూడా పిలుస్తారు. ఇలా తాగటం వల్ల రక్తం శుద్ధి అవుతుంది. రక్త ప్రవాహంలో ఉండే అడ్డంకులను తొలగిస్తుంది. ఇలా తాగటం వల్ల వికారాన్ని తగ్గిస్తుంది. కొంతమందికి బస్, ట్రైన్ ప్రయాణాలు పడవు, వాంతులు అవుతుంటాయి. అలాంటి వారు ప్రయాణానికి ముందు 1 కప్పు అల్లం టీని ఇలా తయారు చేసుకుని తాగటం వల్ల వారికి ప్రయాణంలో వికారంగా అనిపించదు, చక్కగా ప్రయాణం చేస్తారు. అలాంటి వారికి ఇది అద్భుత ఔషధం. ఇలా తాగటం వల్ల ఎవరికైతే జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నాయో అలాంటి సమస్యలను తగ్గించి జీర్ణశక్తిని పెంచుతుంది. allam tea anti-inflammatory ధర్మాన్ని ప్రదర్శిస్తుంది. జాయింట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఇలా తాగితే జాయింట్ పెయిన్స్ పోతాయి. ఇక ఇది దగ్గు, జలుబును సులభంగా తగ్గిస్తుంది. ఈ రోజుల్లో జలుబు, దగ్గు రాగానే ప్రస్తుతం వైరస్ అటాక్ అయ్యిందనే భ్రమలోకి పోతున్నారు. ఇలాంటి సమయంలో ఇలా allam tea తాగితే జలుబు, దగ్గు తగ్గుతాయి. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వైరస్తో పోరాడి మనల్ని రక్షిస్తాయి. allam tea తాగితే భవిష్యత్తులో గుండె జబ్బులు అస్సలు రావు. ఎందుకంటే ఇది బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, గుండెకు ఎంతో మేలు చేస్తుంది. ఎవరైతే ఒత్తిడితో కూడుకున్న ఉద్యోగాలు చేస్తున్నారో అలాంటి వారు ఇలా తాగటం మంచిది. ఇది ఒత్తిడిని, టెన్షన్ను తగ్గించి మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, క్షణికావేశాలకు గురి కాకుండా చేస్తుంది. ఇక షుగర్ వ్యాధి ఉన్నవారికి ఇది ఒక అద్భుత ఔషధమని చెప్పవచ్చు. కొలంబియా యూనివర్సిటీ వారి పరిశోధనలో ఇది షుగర్ వ్యాధిని మరియు టైప్ 2 డయాబెటీస్ను సైతం కంట్రోల్లో ఉంచుతుందని తేలింది. allam tea వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇక దీన్ని అధిక మోతాదులో తీసుకోకూడదు, కేవలం కప్పు మోతాదులో తీసుకోవాలి. అధికంగా తీసుకుంటే గుండెల్లో మంట, కడుపులో ఉబ్బరం, గ్యాస్ సమస్యలు వస్తాయి. దేన్నైనా కొంచెం తీసుకుంటేనే మనకు ఔషధంగా పనిచేస్తుంది, అధికంగా తీసుకోకూడదు.